Megastar Chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో విశ్వంబర చేస్తున్నారు. తన తదుపరి సినిమాను Anil Ravipudi డైరెక్షన్లో చేయనున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ కారణంగా విశ్వంబర ఆలస్యమవుతోంది. మరోవైపు Anil Ravipudi సంక్రాంతికి వెంకటేష్తో చేసిన సంక్రాంతికి వస్తున్నాంతో రీజనల్ ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు. దాంతో చిరు రావిపూడి ప్రాజెక్టుపై అందరిలో ఆసక్తి నెలకొని ఉంది. Chiranjeevi Anil Ravipudi combo movie Shine Screens బ్యానర్లో రూపొందనుంది. ఈ ప్రాజెక్టును పక్కా ప్లానింగ్తో వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ సినిమా కోసం చిరంజీవి గారు 90 రోజులు కేటాయించారట. మే నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని తెలుస్తోంది. అక్టోబర్ నాటికి షూటింగ్ కంప్లీట్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నట్లు సమాచారం అందుతోంది. సినిమాని 2026 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా హీరో విక్టరీ వెంకటేష్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో మన మెగాస్టార్ చిరంజీవి గారితో డైరెక్టర్ Anil Ravipudi సినిమా కోసం నేను తెగ వెయిట్ చేస్తూ ఉన్నా. ఈ మెగా 157 సినిమా నుండి మెగా ట్రీట్ రెడీ చేస్తున్నారు డైరెక్టర్ Anil Ravipudi. ఈ సంక్రాంతికి మళ్ళీ జాతర మొదలవుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హీరో విక్టరీ వెంకటేష్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు చిరు రావిపూడి సినిమా కోసం అప్పుడే మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా మొదలయ్యాయట. తనదైన మ్యూజిక్తో సంక్రాంతికి వస్తున్న విజయంలో కీలక పాత్ర పోషించిన భీమ్స్ సిసిరోలియో ఈ మూవీకి సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఫోక్ టచ్తో అదిరిపోయే ట్యూన్ ఒకటి భీమ్స్ సిద్ధం చేశారట. ఫోక్ టచ్తో ఉండే భీమ్స్ సాంగ్స్ ఏ రేంజ్లో ఉంటాయో తెలిసిందే.